ఏఈ అహ్మద్ అలీ గత కొంతకాలంగా Kolcharam మండలంలో విధులు నిర్వహిస్తున్నప్పటికీ అతను చాలా మాట్లాడే విధానం కావచ్చు, ఎంతోమంది కన్జ్యూమర్స్ వస్తే వాళ్ళతో మాట్లాడే విధానంలో చాలా ర్యాష్ బిహేవియర్ చేస్తారని మా వద్దకు వచ్చినా కానీ ఏదోలే నడుచుకుంటూ పోతుంది కదా, బాగానే నడుస్తుంది కదా అనే ఉద్దేశంతో పోయినాం. ఏదైనా అయినప్పటికీ చాలా చాలా రోజుల నుంచి ఆయన పైన మాట్లాడే విధానంలో మార్పు రాలేదు. ఇప్పటికైనా ఒక జర్నలిస్ట్ పైన ఇట్లా మాట్లాడడం చాలా తప్పు. అంతేకాకుండా చెయ్యి వేసుకునే విధానం దాకా కూడా వచ్చింది కాబట్టి ఆయనపై కఠినమైన చర్యలు తీసుకోవాలని జర్నలిస్ట్ పక్షాన కోరుతున్నాను.
లోని స్థానిక విద్యుత్ సబ్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్నటువంటి ఏఈ అహ్మద్ అలీ గారు విధులు నిర్వహిస్తుండగానే అక్కడనే ఆఫీస్లో నిద్రిస్తున్న సమయంలో మేము కవరేజ్ కానీ వెళ్ళిన సందర్భంలో అక్కడ ఫోటోలు వీడియోలు తీయడం జరిగింది. అటు విషయం ఆయనకు తెలియక ముందే వేరే కన్జ్యూమర్లు వచ్చి మాట్లాడుతున్న సందర్భంలో మీరు ఏం విధులేంటి, మీ విధులేంటి అనే విషయంలో మాట్లాడుతున్న సందర్భంలో ఆయన ర్యాష్గా నువ్వు కవరేజ్కి వచ్చినావా లేదంటే బ్లాక్మెయిల్ చేస్తానికి వచ్చినావా, నీ అంత చీటర్ లేదు, బ్లాక్మెయిల్ లేదని దూషిస్తూ నాపై చేసుకున్న ఏఈ అహ్మద్ అలీ గారిపై స్థానిక పోలీస్ స్టేషన్లో కేసు ఫిర్యాదు చేస్తూ కేసు నమోదు చేయడం జరిగింది. అటు విధులు నిర్వహిస్తున్నటువంటి ఏఈపై అక్రమాలకు పాల్పడుతూ ఎన్నో సందర్భాల్లో జర్నలిస్టులను సైతం చూడకుండా అక్రమాలకు పాల్పడుతూ వారి వద్ద కూడా డబ్బులు వసూలు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయినా ఇంతవరకు 2.5 ఏళ్ల నుంచి అక్రమాలకు పాల్పడుతున్నటువంటి ఇట్టి ఏఈపై చట్టపరమైన చర్య తీసుకొని నాపై చేయి చేసుకున్న అతనిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటూ సస్పెండ్ చేయాలని జర్నలిస్టు పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
లేదు సార్.